మీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికంగా ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? ఉదయకాలం వచ్చే వెలుగు ఒకలాగా ఉంటుంది, మధ్యాహ్నకాలం వచ్చే ఒక వెలుగు ఒకలాగా ఉంటుంది, సాయంత్రం వచ్చే ఒక వెలుగు ఒకలాగా ఉంటుంది. ఉదయకాలపు వెలుగుతో ఉంటుంది అంటే బాగుండేది, సాయంత్రపు వెలుగుతో ఉంటుంది అంటే బాగుండేది. ఉదయం అందరు బాగానే తిరుగుతారు వెలుగులో ఎండ వచ్చిన, సాయంత్రం కూడా చల్లబడిందిలేండి వెళదాం అని అనుకుంటారు. కానీ మధ్యాహ్నం ఉందే, మధ్యాహ్నం అనుకుంటారు ఈ ఎండలో వెళ్ళలేములేండి కాసేపు ఆగుదాం అనుకుంటారు. అంత వెలుగుకరంగా ఉంటుంది. ఆయన చేసే అద్భుతాలు మీ జీవితాల్లో కనపరచబడితే ఎలా ఉంటుందో తెలుసా? మీ బ్రతుకు అప్పటి వరకు చీకటిగా ఉన్నా, బ్రతుకు అక్కడ అప్పటి వరకు సమస్యలతో ఉన్నా, బ్రతుకు అప్పటి వరకు అనారోగ్యాలతో ఉన్నా, బ్రతుకు అప్పటి వరకు ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతూ నా జీవితం ముగించుదాం అనే ఆలోచనలతో ఉన్నా, దేవుడు సూర్య నీతి సూర్య కిరణాలు ప్రకాశింపజేస్తాడు. అప్పటి వరకు చీకటితో ఉన్న బ్రతుకు మధ్యాహ్న కాలపు వెలుగుతో నింపబడబోతుంది. ఆమేన్ చెప్పండి. మన జీవితంలో ఆయన ఎక్కడ ఏ జనమునకు చేయని అద్భుతాలు చేస్తానంటున్నాడు, ఏ జనమునకు చేయని ఆశ్చర్యకార్యాలు చేస్తానంటున్నాడు. ఆ కార్యాలు మీ జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఆ కార్యాలు మీ జీవితాల్లో దేవుడు జరిగించునుగాక.